సంగారెడ్డి చౌరస్తాలో ఇషాన్ ఆటోమొబైల్ పిక్ పార్ట్ స్మార్ట్ గ్యారేజ్ ప్రారంభించిన యాజమాన్యం. సంగారెడ్డి చౌరస్తాలోని పోలీస్ స్టేషన్ ఎదురుగా నూతనంగా multi brand two wheeler smart garage service సెంటర్ను ప్రారంభించిన యాజమాన్యం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తమ స్మార్ట్ గ్యారేజ్లో ఏడు వేల ప్లస్ రేంజ్ ఆఫ్ బైక్ పార్ట్స్లు సరసమైన హోల్సేల్ ధరలకు అందిస్తామని, అదేవిధంగా మల్టీ బ్రాండ్ బైక్ సర్వీసులను మెరుగైన మెకానిక్లతో కలిసి ప్రారంభించామని తెలిపారు. కావున సంగారెడ్డి పట్టణ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో షాప్ నిర్వాహకులు విజయకుమార్తో పాటు బీఆర్ఎస్ నాయకులు విజేందర్ రెడ్డి, కాసాల బుచ్చిరెడ్డి, మనోహర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి క్రాస్ రోడ్ చౌరస్తా మీద
అన్న.
పోలీస్ స్టేషన్ పక్కన, రూరల్ పోలీస్ స్టేషన్ పక్కన ఇక్కడ బ్రహ్మాండంగా విజయ్ అనే అబ్బాయి, ఎద్దుమల కదా, ఎద్దుమలారము, మంచి మెకానికల్, అన్ని వెహికల్స్, అన్ని రకమైన వెహికల్స్, ఎలక్ట్రానిక్ కానీ ఎన్ని వెహికల్స్ కానీ తాను మంచి మెకానికల్, అలా అనుభవం ఉన్న వ్యక్తి.
అయ్యో. అన్న, ఇప్పుడు మాట్లాడతానా? మాట్లాడతాను.
ఈరోజు సంగారెడ్డి చౌరస్తా మీద పోలీస్ స్టేషన్ పక్కన ఇషాన్ ఆటోమొబైల్ షాప్ ఓపెన్ చేసిండు. ఈ షాపుకు మమ్మల్ని ఆహ్వానించి ఆహ్వానించినందుకు చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన సంగారెడ్డి టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రెస్ మిత్రులు, అదేవిధంగా బుచ్చిరెడ్డి గారు, వెంకటేశ్వర గారు, విజేంద్ర రెడ్డి గారు, మసూద్ రెడ్డి గారు, ఇక్కడ వచ్చేసిన అందరికీ, కొండరెడ్డి గారు, అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ ఆహ్వానించి మమ్మల్ని ఆహ్వానించినందుకు మేము కూడా పూర్తి సహకారం ఆ విజయ్ గారికి ఖచ్చితంగా ఉంటాం. ఇక్కడ సంగారెడ్డి ప్రజలు అందరూ కూడా మీ అందుబాటులో ఉన్నది వెహికల్, ఇక్కడ అందుబాటులో ఉన్న ఈ షాపుకు మీరు అందరూ కూడా విచ్చేసి ఈ చాలా మంచి మెకానికల్, ఇక ఇక ఈ షాపుకు అందరు సందర్శించగలరని మేము మనవి చేస్తూ ఈ యొక్క మమ్మల్ని పిలిచి ఇక్కడికి పిలిచి మాకు ఆహ్వానించినందుకు ఫస్ట్ విజయ్ గారికి, వాళ్ళ కుటుంబంకు మా యొక్క కృతజ్ఞతలు చెప్పుకుంటూ తెలుపుతున్నాం.
ఈరోజు మా విజయ్ సోదరుడు ఎద్దుమైలారం గ్రామ వాస్తవ్యుడు, మరి అతని ఆధ్వర్యంలో మంచి స్కిల్ ఉన్నటువంటి మెకానిక్లను తీసుకొచ్చి ఇక్కడ ఇషాన్ ఆటోమొబైల్స్ పేరు మీద మనం ఇలా షాప్, నూతన షాప్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మరి పట్టణీకరణ ఎక్కువ పెరిగి సంగారెడ్డి కూడా ఈ పది సంవత్సరాల్లో చాలా పెద్దగా పెరుగుతున్న దృష్ట్యా అన్ని షోరూమ్లు వస్తూ ఉన్నాయి. మరి చిన్న చిన్న షాపులు కాదు, పెద్ద ఎత్తున మరి రిపేరింగ్ షాప్ పెట్టాలని, ఆల్ మోటార్స్ అంటే అన్ని బైకులు పెట్టాలని చెప్పి ఆలోచనతో విజయ్ తీసుకున్న నిర్ణయంతో ఈ సంగారెడ్డి ప్రజలకు అందరూ కూడా, యువకులకు కూడా మరి మంచి సౌకర్యవంతంగా ఉన్నటువంటి ఈ షాపు అడ్రస్ కూడా ఈజీ ఉన్నది పోలీస్ స్టేషన్ ముందు. కాబట్టి మంచి అంటే సర్వీస్ చేసే గుణం ఉన్నటువంటి విజయ్ నా ద్వారా కూడా ఇది చేయాలని చెప్పి ఆలోచన చేసి స్కిల్ ఉన్న మెకానిక్లందరినీ all bikes A to Z bikes అన్ని కూడా సర్వీసింగ్ సెంటర్ పెట్టడం నిజంగా వారికి శుభాకాంక్షలు, వారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు. మరి ఈనాడు ఈ కార్యక్రమంలో అందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ సంగారెడ్డి నియోజకవర్గం సంబంధించినటువంటి నాయకులందరూ, మండల పార్టీ అధ్యక్షులు, మాజీ జడ్పీటీసీలు, సర్పంచులు, మాజీ కౌన్సిలర్లు, పెద్దలందరూ కూడా పాల్గొని మరి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరి అందరూ కూడా పట్టణ ప్రజలందరూ కూడా ఈ సద్వినియోగం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇషాన్ ఆటోమొబైల్స్ పోలీస్ స్టేషన్ ముందు ఉన్నది కాబట్టి మంచి సర్వీస్ చేయాలని ఆలోచన చేసినటువంటి విజయ్ అందరికి అందుబాటులో ఉండి మంచి మెకానిక్లను తీసుకొచ్చి మంచి నడపాలి, బాగా నడవాలని చెప్పి కూడా భగవంతుని ప్రార్థిస్తూ మరి విజయ్కి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
సంగారెడ్డి పట్టణంలో విజయ్ ఇషాన్ సంబంధించిన ఆటోమొబైల్స్ ఓపెన్ చేయడం జరిగింది మా బుచ్చన్న చేతుల మీదుగా. అదేవిధంగా మా సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన అందరు నాయకులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ సంగారెడ్డి చౌరస్తాలో బ్రహ్మాండంగా మంచి ముందట పార్కింగ్తోని ఈ యొక్క ఆటోమొబైల్ సర్వీసింగ్ సెంటర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని సంగారెడ్డి పట్టణ ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా నేను విజయ్ గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను.
ఇక్కడ ఒక ఇషాన్ ఆటోమొబైల్ చిన్న మెసేజ్తో ఇంతమంది సమీగూడి వాళ్ళ ఒక ఆత్మవిశ్వాసంతో ఈ కృషితో ఈ యొక్క ప్రోగ్రాంకు ఇన్వైట్ అయ్యి అందరూ ఆకర్షించినందుకు చాలా చాలా పాదాభివందనం. First point. Second point ఏంటంటే, ఈ ప్రతి ఒక్క విషయం ఏ విషయం ఏ యాంగిల్లో అయితే ఏ మనిషికి ఏ అవగాహన ఉందో ఆయన ఆ ఒక అవగాహన విషయంలో ఈ షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇషాన్ ఆటోమొబైల్ అనేది two thousand nineteen twenty one twenty four twenty ఫైవ్లో నెక్స్ట్ వచ్చే పొజిషన్లో ఈ పెద్దల సౌకర్యం ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు వీళ్ళు ఎంకరేజ్ చేసి మాకు సహకరించినందుకు చాలా ధన్యవాదాలు, చాలా ధన్యవాదాలు.
पहले तो नमस्कारम। <laughs> मेरा नाम सत्यम मिश्रा है और मैं पिक पार्ट स्मार्ट गैरेज जो हमारे यहाँ पे संगारेड्डी में ओपनिंग हुआ है ईशान ऑटोमोबाइल के नाम से, वहाँ पे उपस्थित हूँ। यहाँ पे हमारे विजय सर जो है हमारे ऑनर है इस गैराज के, जिन्होंने हमारा एक हैदराबाद में एक और गैराज ओपन किया है और इस खुशी के साथ मैं इनको बधाई देना चाहता हूँ सर को, कॉन्ग्रेचुलेसन। और जैसा कि आप देख पा रहे हैं स्मार्ट गैराज, स्मार्ट गैराज जो एक प्रणाली चली है, नीति चली है, वो हमारे ऑटोमोबाइल को लेकर बहुत ही अच्छी सुविधा उत्प मतलब आपके गैराज को देती है। जैसा कि आप देख पा रहे हैं नाइन्टी नाइन में सर्विस, वन फोर्टी नाइन में सर्विस। जो हमारी गाड़ी हंड्रेड सी सी तक की गाड़ी है उनको हम वन फोर्टी नाइन में सर्विस करके देते हैं, जिसमें आपका सर्विसिंग में इंजन ऑयल रिप्लेसमेंट रहेगा, स्पार्क प्लग क्लीनर रहेगा, एयर फिल्टर रहेगा, ब्रेक शू और वॉशिंग और पॉलिश रहेगा। मतलब पूरी टोटल सर्विस हम वन फोर्टी नाइन में करके आपको देते हैं। और उसके साथ साथ तो आप देख पा रहे हैं जैसे कि हमारे पास ए एम सी है जो हमारे कस्टमर के लिए सबसे ज़्यादा है। सेवन डबल नाइन में हमारा ए एम सी प्लान start होता है और वो हमारा प्लान प्लान स्टार्ट होता है और उसके साथ साथ आपको चार सर्विसिंग प्लस चार वॉशिंग एडिशनल आपको फ्री मिलते हैं। और जो भी आपके स्पेयर लगेंगे उसमें दस परसेंट डिस्काउंट के साथ स्पेयर पार्ट लगेंगे। स्पेयर पार्ट आपका जेन्युइन लगेगा, वारंटी के साथ आता है। मार्केट फील्ड में अभी ऐसी कोई भी कंपनी नहीं है जो हंड्रेड परसेंट वारंटी के साथ स्पेयर प्रोवाइड करा रही है। एकमात्र कंपनी हमारी पिक पार्ट स्मार्ट गैराज है जो आपको हंड्रेड परसेंट वारंटी के साथ स्पेयर पार्ट प्रोवाइड कराती है। हमारे मैकेनिक हमारे मैकेनिक जैसे लोकल मैकेनिक वर्किंग करते हैं कि जो टूल्स इस्तेमाल करते हैं या फिर टूल्स के अलावा भी वो टेक्निकली सपोर्ट नहीं होता उनका, तो हमारे जो मैकेनिक रहते हैं वेल ट्रेंड रहते हैं। नई नई जो गाड़ियाँ आ रही हैं जैसे बी एस सिक्स आ रही है, उनकी ट्रेनिंग प्रोवाइड की जाती है, उनको ओ पी डी स्कैनर के द्वारा उनको टेस्टिंग की जाती है, वो करते हैं। तो इस हिसाब से एक्सपर्ट मैकेनिक हमारे गैराज पे उपलब्ध होते हैं। तो इससे क्या होता है कि कस्टमर थोड़ा सेटिस्फाइज होता है कि हाँ उसकी गाड़ी अच्छी बन रही है, अच्छी जगह बन रही है। जैसे कि आप देख पा रहे हैं हमारे गैराज पे लाइव सर्विस भी ऐड है। लाइव सर्विस एक नया टेक्निकी हम साउंडेड कंपनी के लिए लाते हैं, कस्टमर के लिए लाते हैं, जिससे कि कस्टमर अपना घर बैठे बैठे देख सकता है कि उसकी गाड़ी कैसे बन रही है, मैकेनिक उसके गाड़ी पे क्या वर्क कर रहा है और कितने टेक्निकली साउंड मैकेनिक उस पर काम कर रहे हैं। वो सब आपको मतलब कस्टमर घर बैठे देख सकेगा और वो सेटिस्फाई होगा कि हमारी गाड़ी अच्छी जगह पे, हम अच्छे गैराज पे बन रही है। तो इस वजह से कस्टमर के लिए बहुत अच्छा ऑफ़र है। वन फोर्टी नाइन में आप आके अपनी गाड़ी की सर्विस करा सकते हैं। और इसी के साथ हमने चालू किया हमारा स्मार्ट गैराज। नाम से आपको लग रहा होगा स्मार्ट, स्मार्ट तरीकों से हमारा बना हुआ garage smart garage, pick part smart garage. Thank.